ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. Proprietor Gubbala Rambabu. C K twenty nine news. పిచ్చికుక్క దాడిలో ఎనిమిది మంది గాయపడిన ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సాలిపేట జంక్షన్ సిఎన్ఆర్ మాల్ వద్ద చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఎనిమిది మందికి గాయాలు కాగా అందులో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా మరో ఆరుగురికి స్వల్ప గాయాలు అయ్యాయి. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం రోడ్డుపైన నడుచుకుంటూ వెళ్తున్న వారిపైన పిచ్చికుక్క ఒకసారిగా దాడి చేయడంతో ఈ దాడిలో ఎనిమిది మంది గాయపడగా వారిని జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించామని, పట్నంలో కుక్కల బెడద ఎక్కువగా ఉండటంతో ఒంటరిగా బయటికి రావాలన్న భయపడాల్సి వస్తుందని, కుక్కలను అరికట్టాలని మున్సిపాలిటీ వారిని విన్నవించుకుంటున్నామని తెలిపారు. స్థానికులు పిచ్చి కుక్కని చంపివేసినారు.
కూర్చోండి, కూర్చోండి. కంగారు పడద్దు, గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ ఉంటాయి అమ్మా, నువ్వు ఇబ్బంది పడద్దు. జనరల్ సర్జరీ రిఫర్ చేస్తారు, కుట్లు కట్టబడితే కుట్లు వేస్తారు అమ్మా, ఇబ్బంది పడద్దు.
మేడం దగ్గరికి వెళ్ళమ్మా. వెయిట్ చూసారుగా.
తొమ్మిది ఎంత నీకు?
ఎవరు బెదరా, నేను మళ్ళీ వస్తాను, కొద్దిగా బయటికి వెళ్ళి వస్తాను.
Okay sir, okay.
ఆ? పోయి ఏదైనా అవసరం అయితే నా నెంబర్ తీసుకో, ఫోన్ చేయండి.
నా పేరు లక్ష్మీనారాయణ అండి. మన రావు సాలిపేట జంక్షన్లో వస్తుంటే ఒక పిచ్చి కుక్క దాడి చేసిందండి.
ఎవరి మీద?
ఒక ఆరుగురి మీద చేసిందండి. మా ఫాదర్ కూడా ఉన్నారు దాంట్లో.
మీ ఫాదర్ పేరు?
పాల నాగేశ్వరరావు.
ఎక్కడెక్కడ కరిసింది? ఎలా కరిసిందని చెప్పి.
కాలు మీద కరిచేసిందండి. ఒక ఆమెను అయితే కన్ను మీద కరిచేసింది నలుగురు.